అందరికీ నమస్కారము. మన బండి చాలా రోజుల తర్వాత మన ఇంటికి అనేది వచ్చింది. దాదాపుగా 2 నెలల పైగానే అవుతుంది బండి అనేది బయటికి వెళ్ళి. ఇన్ని రోజులకి మన ఇంటికి అనేది వచ్చింది. అయితే ఈ వీడియోలో నేను మన బండి ఎన్ని అవర్స్ నడిచింది, అదేవిధంగా ఎంత కాస్ట్ అనేది ఈ వీడియోలో అనేది చెప్పను. ఎందుకంటే మనము ఏజెంట్ల దగ్గరికి వెళ్ళాము కదా, ఇంకా లెక్కలు అనేది క్లియర్ అవ్వలేదు. మనం నడిపిన గంటలు అనేది కూడా కౌంట్ అనేది చేయలేదు. ఇప్పుడు నిన్న ఈవినింగే కాబట్టి వచ్చింది. ఇంకో 2-3 రోజుల్లో వెళ్ళి ఆ లెక్కలన్నీ క్లారిటీ చేసుకున్న తర్వాత నేను ఒక వీడియో అనేది తీస్తాను. అంటే ఈ సీజన్ ఎన్ని గంటలు నడిపామని, అదేవిధంగా ఏ ఏరియాలో ఎంతెంత రేటు మనకి ఇచ్చారు ఏజెంట్లని, ఏజెంట్ల కమిషన్ ఎంతని, అదేవిధంగా డ్రైవర్ల శాలరీ ఎంత అనేది కూడా నేను ఒక లాంగ్ వీడియో అనేది మీకు తీస్తాను. అందరూ కూడా మన వీడియోని చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్ కూడా 1 lakh అనేది అయింది. అందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు అనేది తెలియజేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు మనము మాట్లాడుకునేది ఏంటి అంటే ఈ వీడియోలో మనము బండి తీసుకోవచ్చా లేదా, అదేవిధంగా ఈ హార్వెస్టర్లో లాభం ఉందా నష్టం ఉందా అనేది కూడా నేను ఈ వీడియోలో అనేది చెప్తాను. ఈ వీడియో అనేదే కాదు, నేను నెక్స్ట్ పార్ట్ 2 అనేది కూడా పెడతాను. అంటే పార్ట్ 2 అనేది ఏంటి అంటే మనకి బండి ఎన్ని అవర్స్ నడిచింది, డ్రైవర్ల శాలరీ ఎంత, ఎంత మిగిలింది అనే దాన్ని బట్టి కూడా చూసి ఒకవేళ మీకు నచ్చితేనే బండి తీసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే నాకు దాదాపుగా ఒక 15-20 కాల్స్ అనేది వచ్చాయి బండి తీసుకోవచ్చా లేదా అన్నట్లుగా. అందుకనే దీన్ని ఉద్దేశించే నేను ఈ ఫుల్ వీడియో అనేది తీస్తున్నాను. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మొదటిగా వచ్చేసి మనకి హార్వెస్టర్ దాదాపుగా 30 నుంచి 32 లక్షల వరకు అనేది ఉంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ప్రకారం అనేది ఉంటుంది. అదేవిధంగా బాక్స్ని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుంది. అయితే మనం ఏంటంటే డస్మిస్ తీసుకున్నాము. ఇందులో మనకి ఎక్కువ పాపులర్ అయిన బ్రాండ్స్ ఏంటంటే డస్మిస్, గ్రీన్ గోల్డ్, తర్వాత స్టాండర్డ్, ఇవనేది ఏంటంటే ఎక్కువ పాపులర్ అయిన బాక్సులు. అయితే ఒక్కొక్కరు ఎవరెవరు ఇష్టాన్ని బట్టి వాళ్ళు అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే మనకి దాదాపుగా ఈ హార్వెస్టర్ తీసుకోవాలి అంటే మనకి 8 నుంచి ఒక 10 లక్షల చిల్లర అనేది కంపల్సరీగా కట్టాలి. ఒకవేళ మీ సిబిల్ మంచిగా ఉంటే మాత్రం ఇంకా తక్కువ డౌన్ పేమెంట్ కట్టినా కూడా ప్రాబ్లం అనేది లేదు. అదేవిధంగా మనం ఈ హార్వెస్టర్ తీసుకున్న తర్వాత దీనికి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డ్రైవర్ మంచి వాళ్ళు అయి ఉండాలి. అదేవిధంగా మనకి బండి అనేది కూడా కంటిన్యూషన్గా నడిచే విధంగా మనం ప్రయత్నం అనేది చేయాలి. మనకి ట్రాక్టర్కి ఈ హార్వెస్టర్కి ఉన్న తేడా ఏంటంటే ట్రాక్టర్ అనేది ఏంటంటే మనకి కొంచెం రిస్క్తో కూడిన వ్యవహారము. ఎందుకంటే కొంతమంది రైతులు కల్టివేటర్ కావాలంటారు, ఇంకో కొంతమంది రైతులు మనకి నాగలి కావాలంటారు, ఇంకో కొంతమంది రైతులు దమ్ము చేయాలంటారు. ఒకే ట్రాక్టర్ని ఇన్ని విధాలుగా మనము ఉపయోగిస్తున్నాం కాబట్టి మనకి కొంచెం ట్రాక్టర్ ఏంటంటే ఇది ఇప్పడము, అది తగిలించడము, మళ్ళీ అది ఇప్పడము, ఇది తగిలించడము, ఇట్లా మనకి ఏంటంటే కొంచెం రిస్క్తో కూడిన వ్యవహారము. ఇదేంటంటే మనకి ఫైనల్స్ పరంగా అంటే డబ్బుల పరంగా కొంచెం ఇబ్బంది, కానీ వర్క్ పరంగా మాత్రం కొంచెము ట్రాక్టర్తో పోల్చుకుంటే చాలా రిస్క్ లేని వ్యవహారము, కొంచెం ఇబ్బంది అనేది ఉండదు. అంటే మనకి టెన్షన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది ఉండదు. మనకేందంటే మెయిన్ ఎక్కువ టెన్షన్ ఏంటంటే కొంచెం డబ్బుల పరంగానే టెన్షన్. ఎందుకంటే 32 లక్షలు కాబట్టి ఈఎంఐలు చూసుకోవాలా, డ్రైవర్ల శాలరీలు చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి డబ్బు పరంగా కొంచెం మనకి రిస్క్, కానీ వర్క్ పరంగా మాత్రం కొంచెం మనకి టెన్షన్ అనేది ఉండదు. ఎందుకంటే ఏజెంట్ల కింద పెడతాం కాబట్టి, లేకపోతే మన సొంతంగా కోసుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలలో మిషన్ డబ్బులు ఏంటంటే కోసిన వెంటనే ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మనము దీన్ని మనం బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా వచ్చిన డబ్బులు కూడా మనం ఈఎంఐలు చూసుకోవాలా, అదేవిధంగా డ్రైవర్ల శాలరీలు అనేది కూడా చూసుకునే విధంగా ఉంటే మాత్రం మిషన్ అనేది తీసుకోవచ్చు. రెండవదిగా వచ్చేసి మనకి మోటార్ ఫీల్డ్ కొంచెం తెలిసి ఉండాలి. అంటే ట్రాక్టర్ ఫీల్డ్ మెయింటైన్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే మనకి మోటార్ ఫీల్డ్ గురించి కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు మాత్రం కానీ మిషన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది అనేది నా ఉద్దేశము. ఎందుకంటే మోటార్ ఫీల్డ్ అవగాహన లేకపోయినా, మోటార్ ఫీల్డ్ గురించి తెలియకపోయినా మళ్ళీ కొంచెం అంటే పర్వాలేదు, కొంచెం రిస్క్ అనేది అవుతుంది. ఎందుకంటే మనకి ట్రాక్టర్లకు ఉన్నట్టుగా దీనికి అనేది ఉండదు. మనం ట్రాక్టర్లతో దున్నితే మన గ్రామం నుంచి ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో దున్నుతాం, మళ్ళీ సాయంత్రం కల్లా ఇంటికి రావడం అనేది జరుగుతుంది. మిషన్కి మాత్రం అట్లా కాదు, మనం 100 కిలోమీటర్ల ఫీల్డ్ ఉన్నా పోవాలి, 200 కిలోమీటర్ల ఫీల్డ్ ఉన్నా పోవాలి. అవసరమైతే మనం నైట్ అక్కడ పడుకోవడానికైనా రూమ్ తీసుకొని ఏర్పాటు చేసుకునే విధంగా ఉండేటట్టయితే ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి అమౌంట్ అడ్జస్ట్ అవుతున్నాయి అనుకుంటేనే మిషన్ అనేది తీసుకోండి, లేకపోతే మాత్రం లేదు. ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మనకి లాభం ఎంత వచ్చింది, నష్టం ఉందా, లేకపోతే డ్రైవర్ల శాలరీ ఎంత అనేది చెప్తాను. ఆ వీడియోని చూసి మీరు డిసైడ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకి వర్క్ పెరుగుతున్న కొద్దికి కొంచెం రిస్క్ అనేది కూడా పెరుగుతుంది. అదేవిధంగా మనము దూరం పోయినప్పుడు రూమ్ తీసుకొని ఉండాలి, తర్వాత అక్కడనే వండుకోవాలి, తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. అవన్నీ కూడా మనం ఫేస్ చేయగలుగుతాము, మనకి ఇబ్బంది లేదు అనుకుంటేనే మీరు మిషన్ అనేది తీసుకోండి. మనకి ఏంటంటే ఇది ఒక 10 లేదా ఒక 15 లక్షలతో సమస్య కాదు, దాదాపుగా 30 నుంచి 32 లక్షలు అసలే బండి కాస్ట్. అంటే వడ్డీ విధంగా వేసుకున్న 35 నుంచి 40 లక్షలు మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే పాటికి 10 సార్లు ఆలోచించి బండి తీసుకోండి. ఎందుకంటే నాకు చాలామంది కూడా కాల్ చేశారు కాబట్టి నేను ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. మీరు ఒకవేళ బండి తీసుకోగలిగితే మీ కాడ అమౌంట్ ఉండి రిస్క్ లేకుండా డ్రైవర్లు మంచి వాళ్ళు అయితే మాత్రం బండి తీసుకోవచ్చు. మూడవదిగా వచ్చేసి మనకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాలలో ఫీల్డ్ తక్కువ ఉన్న దగ్గర తిరుగుడు అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఫీల్డ్కి డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ ఏరియాలో ఏంటంటే కొంచెం రేట్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఫీల్డ్ ఉన్న దగ్గర ఏంటంటే కొంచెం రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో దాదాపుగా గంటకి 500 నుంచి 600 తేడా అనేది కూడా ఉంటుంది. అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక రేట్లో ఒక మనకి ఒక్కొక్క ఏరియాలలో ఎట్లా ఉంటుందంటే గంటకు 3000 ఉండొచ్చు, ఒక్కొక్క ఏరియాలో అదే రేట్ గంటకి 2500 అట్లా ఆ విధంగా అనేది ఉంటుంది. అంటే ఏరియాని బట్టి రేట్ ఉంటుంది కాబట్టి ఏజెంట్లు కూడా మంచిగా తెలిసిన వాళ్ళు అయి ఉండి కొంచెం మనకి నమ్మకస్తులు అయితే మాత్రం మీరు రేట్ అనేది చూసి ఆలోచించి అనేది పెట్టండి. ఎప్పుడు మనం నడిచే రేటుకే నడవాలంటే బండి అనేది నడవదు. మాది దాదాపుగా ముగ్గురు దగ్గర అనేది నడిచింది. 3 ఏరియాలలో కూడా ఒక్కొక్క ఏరియాలలో ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఆ విధంగా మనం రేట్ అడ్జస్ట్ అయ్యి మనకు వర్కౌట్ అవుతుంది మనకి అని అనుకుంటేనే మీరు బండి అనేది ప్రయత్నం అంటే ఆలోచించండి. ఎందుకంటే బండి తీసుకున్న తర్వాత మళ్ళీ మనము బండి ఒకవేళ రిటర్న్ ఇవ్వాలన్నా ఇవ్వలేము, తర్వాత బండి అనేది ఇంట్లో పెట్టుకొని అయితే ఉండలేము. ఎనీ టైం మనకి ఈ బండ్లకి ఏంటంటే సీజన్ అనేది ఉండదు. దాదాపుగా నెల నుంచి లేదా 2 నెలల వరకు సీజన్ అనేది ఉంటుంది. ఈ 2 నెలల్లోనే మనకి దాదాపుగా దీని ఈఎంఐలు ఎలా తీయాలి, అదేవిధంగా డ్రైవర్ల మెయింటెనెన్స్ ఎలా తీయాలి, అదేవిధంగా బండి మెయింటెనెన్స్ అనేది కూడా ఎలా తీయాలి. ఎందుకంటే మనకి సర్వీసింగ్ ఉంటుంది, తర్వాత మనకి బండి ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు మనకి ఖర్చులు అనేది ఉంటుంది, రోజు మళ్ళీ భోజనాల ఖర్చు అనేది ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మొత్తం కూడా టోటల్ అవగాహన అనేది ఉండి మనకి రేటు అడ్జస్ట్ అవుతుంది, ఒక్కొక్క ఏరియాలలో ఒక్కొక్క రేటు అడ్జస్ట్ అవుతుంది అనుకొని మీరు ఒక నలుగురిని తెలుసుకున్న తర్వాతనే రేట్ అనేది తెలుసుకొని మనకి ఏజెంట్ల కింద పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాలలో మనకి బాగా డౌన్ అనేది ఉంటుంది, కొన్ని కొన్ని ఏరియాలలో బాగా హైప్ అనేది ఉంటుంది. రేటు అన్ని రోజులు మన అనేది ఉండదు కదా, ఒక్కొక్క ఏరియాలలో ఒక్కొక్క రేటు ఉంటుంది. కాబట్టి రేటును ప్రకారం మనం ఆలోచించుకొని ఇగో బండి నడపగలుగుతాము అనే ఆలోచన ఉంటే మాత్రం బండి తీసుకోవచ్చు, లేకపోతే మాత్రం లేదు. ఎందుకంటే తర్వాత మీరు బండి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇబ్బంది పడడం కంటే బండి తీసుకోకముందే మీరు ఆలోచించుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే తీసుకున్న తర్వాత మనం ఇంట్లో అనేది పెట్టుకోలేము. దాదాపుగా ఈఎంఐ వచ్చేసి లక్షలల్లో ఉంటుంది. మనకి ట్రాక్టర్ ఈఎంఐ అనుకోండి 50 నుంచి 60 వేలు లేదా లక్ష లోపు అనేది ఉంటుంది. ఇది అట్లా కాదు, దాదాపుగా 2-3 లక్షల చిల్లర అనేదే ఉంటుంది ఈఎంఐ. అందువల్లనే నేను ఒకటి ఆలోచించి చెప్పేది ఏంటంటే మీరు బండి తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం మోటార్ ఫీల్డ్ తెలిసినవి ఉండాలి. అదేవిధంగా ఎనీ టైం మీరు బండి దగ్గర ఉండేటట్లయితేనే చూసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడో ఉండి బండి ఇక్కడ నడపాలంటే అది కరెక్ట్ కాదు. ఎనీ టైం మనం బండి దగ్గర ఉండి ఎనీ టైం బండిని మెయింటైన్ చేసుకుంటే మనకి బండి లైఫ్ టైం అనేది ఎక్కువ వస్తుంది, బండికి అవర్స్ అనేది కూడా వస్తుంది, మనకేంటంటే రైతుల దగ్గర మంచి నేమ్ అనేది కూడా వస్తుంది. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒకవేళ మీరు బండి తీసుకోవాలి అనుకుంటే మాత్రం కొత్త బండి తీసుకోండి, సెకండ్ హ్యాండ్ బండి అనేది వద్దు. ఎందుకంటే ఒకసారి బేలర్ కానీ తర్వాత హార్వెస్టర్ కానీ, గడ్డికి సంబంధించినవి అంటే పొలానికి సంబంధించినవి తీసుకోవాలనుకుంటే మాత్రం 90కి 99% ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే మాత్రం కొత్త బండి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే నాకు తెలిసి నేను చెప్తున్నాను, మాకు తెలిసిన వాళ్ళు కూడా బండి గురించి అవగాహన లేక సెకండ్ హ్యాండ్ బండి తీసుకొని చాలా ఇబ్బంది అనేది పడుతున్నారు. ఎందుకంటే మనకి కొత్త కాబట్టి మనకి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. మనకి దాదాపు ఒక 3-4 సంవత్సరాలు అనేది బండి ఇబ్బంది అనేది పెట్టదు. ఒకవేళ మీరు సెకండ్ హ్యాండ్ తీసుకొని దాని గురించి ఇబ్బంది పడే బదులు, అదేవిధంగా మీరు మళ్ళీ ప్రాబ్లం అయ్యే బదులు, నాకు తెలిసి మీరు ఒకవేళ కొత్త వాళ్ళు మోటార్ ఫీల్డ్కి టచ్ కాని వాళ్ళైతే మాత్రం 90కి 99% కొత్త బండి తీసుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే మోటార్ ఫీల్డ్లో మనకి ఏంటంటే ఇప్పుడు డ్రైవర్ల కంటే తెలిసి ఉంటుంది మనకి ఎక్కడ ఏది పోతుంది, ఏ సౌండ్ ఏది అనేది మనకి డ్రైవర్లకు అవగాహన ఉంటుంది. అదేవిధంగా మనకైతే అవగాహన అనేది ఉండదు. ఒకవేళ అది సెకండ్ హ్యాండ్ వెహికల్ అనుకోండి, ప్రాబ్లం పెట్టింది అనుకోండి, మనకి ఎనీ టైం ప్రాబ్లం నడుస్తూనే ఉంటుంది. ఒకవేళ నడుస్తున్నా మంచిగా నడుస్తుంది. అదే కొత్త బండి అనుకోని మనకేంటంటే కొంచెం ప్రాబ్లం అనేది ఉండదు, రిపేర్స్ అనేది ఉండదు. మనకేంటంటే ఈఎంఐలు అనేది కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. వర్క్ అనేది రోజు మనకి కంటిన్యూషన్గా నడుస్తుంది. ఒకవేళ మనం ఏజెంట్ కింద పెట్టినా కూడా ఇబ్బంది అనేది ఉండదు. 1-2 సార్లు చూస్తారు ఏజెంట్లు, పాత బండి అయిందనుకోండి, ఖరాబ్ అయిందనుకోండి, 2-3 సార్లు చూసి నాలుగోసారి నీ బండి వల్ల మాకు పేరు వస్తుంది, మాకు వద్దని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఒకవేళ మీకు మోటార్ ఫీల్డ్ అవగాహన లేకపోతే మాత్రం 90కి 99% మాత్రం కొత్త బండి తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.